Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మన జేఎన్టీయూ మెట్రోకి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ వన్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. కేవలం కోటి నలభై తొమ్మిది లక్షలే చెప్తున్నారండి. చాలా మంచి property అండి. థర్టీ త్రీ ఫీట్ రోడ్ కూడా ఉంది. మీరు చూస్తున్నటువంటిది ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కు ఆనుకొని ఉంటుందండి. ఇది మనకి చాలా మంచి property. ఇది బిల్టప్ ఏరియా వచ్చేసి two thousand six hundred S F T వస్తుందండి. చూడొచ్చు మీ కింద wash area, car parking, bike parking, fall ceiling ఉంటుందండి. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది. Two thousand six hundred S F T around వస్తుంది మనకి. వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేస్ హౌస్ ఇది మనకి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి మనకి. ఇది ఇక్కడ నుంచి గచ్చిబౌలి హైటెక్ సిటీ ఒక ట్వంటీ మినిట్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఓఆర్ఆర్ నుంచి వెళ్ళినా లేదంటే జేఎన్టీయూ నుంచి వెళ్ళినా కూడా మనకు దగ్గరే ఉంటుంది. ఫాల్ సీలింగ్ కూడా చూడుస్తున్నారు కదా, చాలా బాగుంటుంది మనకి ఇది. కింద టూ బిహెచ్కే ఉంటుంది, పైన టూ బిహెచ్కే ఉంటుందండి. సపరేట్ పూజా రూమ్ కూడా ఉంది మనకి దీంట్లో. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే అన్నీ దొరికేస్తాయండి. గ్రాసరీస్ కానీ మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది మనకి ఇక్కడ నుంచి. కోటి నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ నెంబర్ పెట్టాం కదండి, nine eight four triple eight నెంబర్కి మీరు కాల్ చేసినా కూడా సైట్ విజిటింగ్ చేయొచ్చండి. సాటర్డే సండే మాత్రమే ఉంటుందండి సైట్ విజిట్ ఇది మనకి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, తొందరగా క్లోజ్ అవుతుందండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి దీనిలో ప్రాపర్టీలలో. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి.